హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు క్యాప్సికం గ్రేవీ కర్రీ చేయబోతున్నాను. ఇది చపాతీకి, రైస్కి సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక క్యాప్సికమ్ తీసుకుని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొంచెం అల్లం ముక్కలు, అలాగే అలాగే నాలుగు వెల్లుల్లి వేసి వేయించుకోవాలి. ఇవి దోరగా వేగాయి. ఇప్పుడు దీనిలో జీడిపప్పు క్రష్ వేసి వేయించుకోవాలి. జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, నా దగ్గర ఇది ఉందని ఇది వేస్తున్నాను. ఫ్రై చేసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయ్యింది. దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే దీనిలో ఒక ఉల్లిపాయ కట్ చేసిన ముక్కలు, అలాగే ఒక టమోటా ముక్కలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మళ్ళీ పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. దీనిలో క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ క్యాప్సికమ్ ఫ్రై అయింది. వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మిక్సీ చేసి పెట్టిన మసాలా పేస్ట్ వేసేద్దాం. దీనిలోని కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు వేసి వేయించుకోవాలి. టమోటా, ఉల్లిపాయ పచ్చివి వేసాం కదా, చక్కగా ఫ్రై అవ్వాలి. అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఇది చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలో సరిపోయినంత సాల్ట్, అలాగే పసుపు, కారం వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలో సరిపోయినంత నీళ్లు పోసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకుని కూరని దగ్గరకు ఉడకనివ్వాలి.
గ్రేవీ చిక్కపడే వరకు ఉడకనివ్వాలి. కూర చక్కగా ఉడుకుతుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే దగ్గర పడిపోతుంది. కూర దగ్గర పడిపోయింది, చక్కగా ఉడికింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం. అంతేనండి, క్యాప్సికం గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.